పుట్టుక, చావు, ముసలితనం, రోగం ఇవన్నీ వస్తాయని ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. ఒక జ్ఞాని ఇవన్నీ ఉంటాయి. జన్మ తీసుకున్నామంటే పుట్టాం, పుట్టినవాడు చావక తప్పదు, ముసలితనం రాక తప్పదు, రోగాలు రాక తప్పవు. ఇవన్నీ వస్తాయి అన్నప్పుడు మనకి శరీరం మీద అభిమానం ఉండదు. ఇవన్నీ ఎప్పుడు గుర్తుంచుకోవాలి. లేకపోతే చావుని మర్చిపోయిన మూలానే చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఎంజాయ్ చేసేయాలి, ఎంజాయ్ చేసేయాలి అనుకుంటున్నారు. కాదు, దేహం ఉండగానే దేవుణ్ణి చూడగలగాలి. ఆ దేహం ఉండగానే భగవంతుణ్ణి తెలుసుకోవడానికే జన్మ అనేది ప్రతిసారి గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఈ దేహానికి పుట్టుక ఎంత సహజమో చావు అంత సహజమే అని ఎరుకలు వచ్చినప్పుడు, అలాగే ముసలి యవ్వనంలోని వయసు ఉన్నప్పుడు నేను ఈ సాధనలు ఈ అన్ని ప్రయత్నాలు చెయ్యగలను, కానీ ముసలితనం వస్తే నేనేమీ చెయ్యలేను అని తెలుసుకోవాలి. ముసలితనం ఉంటే మనం ఏమైనా చేయగలమా అండి? ఏమీ చేయలేం. అందుకని ముసలితనం రాకుండానే దేహంలో ఓపిక ఉన్నప్పుడే సాధన చేసి దైవాన్ని తెలుసుకోవాలి. మరి శరీరం ఉన్నప్పుడు కర్మలను బట్టి రోగాలు కూడా వస్తాయి. ఆ అనారోగ్యాలు వచ్చినప్పుడు మనం బాధపడతాం. మరి చాలా మంది ఇప్పుడు వాళ్ళు ఏదో శాశ్వతం అన్నట్టు, వాళ్ళేదో యవ్వనవంతులుగా ఉండిపోతారన్నట్టు ముసలి తల్లిదండ్రుల్ని చాలా నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. మరి వయసులో ఉన్నప్పుడు అమ్మా నాన్నని చాలా ప్రేమగా మరి చిన్నప్పుడు చూసుకుందాం, బిడ్డల్ని వాళ్ళు ఎంతో ప్రేమగా పెంచుకుంటారు. ఎంతో ప్రేమగా పెంచుకున్న బిడ్డలు ఏం చేస్తారు? అప్పుడు బిడ్డలు కూడా తల్లిదండ్రులు ప్రేమిస్తారు. ఎందుకు ప్రేమిస్తారు? అప్పుడు వాళ్ళు ఆ తల్లిదండ్రులు బిడ్డల కోరికలు తీరుస్తారు, అందుకని ప్రేమిస్తున్నారు. మరి కొంత వయసు వచ్చాక ఆ తల్లిదండ్రుల్ని ఎందుకు ప్రేమించలేకపోతున్నారంటే వాళ్ళు వీళ్ళ కోరికలు తీర్చరండి. వాళ్ళు ఏం చేస్తున్నారు? తల్లిదండ్రులను పక్కన పెట్టేసి ఈ దేవీ దేవతలను ఆరాధిస్తూ కూర్చుంటారు వాళ్ళ కోరికలు తీర్చమని. కానీ ఆ దేవీ దేవతలు కూడా వీళ్ళ ఆరాధనలు తీర్చకపోతే వాళ్ళని కూడా మారుస్తారనుకోండి. కానీ ఎప్పుడైతే తల్లిదండ్రులను నువ్వు ప్రేమించగలుగుతావో, ఆ తల్లిదండ్రులను పూజించగలుగుతావో, అప్పుడు నీకు సృష్టి మొత్తం దైవత్వం కనిపిస్తుంది. తల్లిదండ్రులనే ప్రేమించిన వాడు సాటి జీవుల్ని ప్రేమించగలడా? సాటి జీవుల్ని ప్రేమించలేనప్పుడు మరి దైవం వాడికి ఎలా జ్ఞానం వచ్చేలా చేస్తుంది? అందుకే నీ కళ్ళెదుట కనిపించిన తల్లిదండ్రులను ప్రేమించు, తర్వాత సాటి జీవుల్ని ప్రేమించు. అందరిలో దైవాన్ని చూసినప్పుడు నీకు ఈ భయాలు ఏమీ ఉండవు. కానీ భయం లేదు కదా అని వెళ్ళక్కల, అవి గుర్తుంచుకుంటేనట ఆ చచ్చేలోగా నేను ఎంత జ్ఞానం పొందాలి, నా సాధనకి కొన్నాళ్ళ ఈటోడికి శరీరం అనుకూలించదు, ముసలితనం వస్తుంది, రోగాలు వస్తాయి, అందుకే బాగున్నప్పుడే నా సాధన చేసుకుని జ్ఞానం పొందాలి అని సదా ఎరుకలో ఉండాలి. అందుకే ప్రతి మనిషి చావుని, ముసలితనాన్ని, రోగాన్ని ఎప్పుడు గుర్తు పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నప్పుడే మనం జ్ఞానం కోసం తహతహలాడి జ్ఞానం పెంచుకోవడానికి ప్రయత్నిస్తాం.